వీరయ్య రోజూ అడవికి వెళ్లి చెట్లను నరికి ఆ కట్టెలను పక్కనే ఉన్న పట్నానికి తీసుకెళ్లి జీవనం సాగిస్తూ ఉండేవాడు.
ఎన్ని రోజులని మీరిలా అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చి అమ్ముతారు? ఇలా అయితే మనం బాగా డబ్బు సంపాదించేది ఎప్పుడు? ధనవంతులమయ్యేది ఇంకెప్పుడు చెప్పండి? బయట అందరినీ చూడండి, చక్కగా వ్యాపారాలు చేసుకుంటూ ఎలా డబ్బు సంపాదిస్తున్నారో. మీరు ఉన్నారు, పొద్దంతా కాయ కష్టం చేసినా తినడానికి తప్ప కూడబెట్టుకోవడానికి ఒక్క రూపాయి కూడా మిగలట్లేదు.
లక్ష్మి, అలా అనకు. మనం వ్యాపారం చేద్దామంటే మన దగ్గర కొంతైనా డబ్బు ఉండాలి కదా. సరే, ఈ రోజు నుండి నేను కొద్దిగా ఎక్కువగా కట్టెలు కొట్టి అమ్ముతాను. మన ఖర్చులకి పోగా మిగిలిన డబ్బుని కూడబెట్టి వ్యాపారం చేద్దాం.
అలా కూడబెట్టి వ్యాపారం చెయ్యాలంటే ఎన్ని సంవత్సరాలవుద్దో
అని చెప్పి లక్ష్మి వంట రూంలోకి వెళ్లి వీరయ్యకి భోజనమంతా ఒక బాక్స్లో పెట్టి వీరయ్యకిచ్చి,
క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరండి
అని చెప్పి వీరయ్యని అడవికి పంపింది. వీరయ్య అడవిలోకి వెళ్లి తనకి కావలసిన చెట్లని నరుకుతూ ఉన్నాడు. అలా వీరయ్య ఒక చెట్టు దగ్గరికి వెళ్లి నరకడానికి గొడ్డలి పైకెత్తగా అప్పుడా చెట్టు నుండి ఒక వెలుగు కనిపించి, వీరయ్య ఆగు, నేను చెప్పేది ఒకసారి విను. నువ్విలా రోజూ వచ్చి ఈ అడవిలో ఉన్న చెట్లని నరకటం వల్ల ఈ అడవి రోజు రోజుకి నశించిపోతుంది. ఇది ఇలాగే జరిగితే రేపటి రోజున ఈ అడవి అనేదే ఉండదు.
నన్ను క్షమించు తల్లి, కానీ నా పొట్టకూటి కోసం నేను ఈ పని చెయ్యక తప్పట్లేదు. ఇప్పుడు నేను కట్టెలు కొట్టడం మానేస్తే నేను నా భార్య తినేదెలా
అని వీరయ్య తన బాధ తెలియజేశాడు ఆ చెట్టుకి. అప్పుడు ఆ చెట్టు వీరయ్యతో ఇలా అంది, వీరయ్య, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఈ అడవినే నమ్ముకున్న నిన్ను ఆదుకోవటం నా బాధ్యత. నీకేం కావాలో చెప్పు, అది నీకు నేను ప్రసాదిస్తాను. డబ్బు కావాలా, నగలు కావాలా చెప్పు, నువ్వు ఏది కోరుకున్నా నీకిస్తాను అని చెప్పింది ఆ చెట్టు. అప్పుడు వీరయ్య బాగా ఆలోచించి మనసులో,
నా భార్య ఎప్పుడూ కూడా వ్యాపారం వ్యాపారం అంటూ ఉంటుంది కదా, వ్యాపారానికి కావలసిన డబ్బు అడుగుదాం
అనుకుని వీరయ్య చెట్టుతో,
అమ్మా, నేను వ్యాపారం చెయ్యాలనుకుంటున్నాను, దయచేసి నాకు వ్యాపారానికి కావలసిన డబ్బు ప్రసాదించు
అంటూ అడిగాడు వీరయ్య. అప్పుడు చెట్టు, అలాగే తథాస్తు అని వీరయ్యకి డబ్బుని ప్రసాదించింది. వీరయ్య చేతిలో కొంత డబ్బొచ్చింది. అది చూసి వీరయ్య చాలా సంతోషించి ఆ డబ్బుని తీసుకెళ్లి లక్ష్మికిచ్చాడు. లక్ష్మి ఆ డబ్బు చూసి చాలా సంతోషించింది.
ఏంటండి ఇంత డబ్బు? ఇంత డబ్బు మీరెలా సంపాదించారు?
అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉండగా వీరయ్య లక్ష్మితో జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పుడు లక్ష్మి,
ఏంటండి, అంత మంచి అవకాశం వస్తే ఒట్టి వ్యాపారం చేయడానికి డబ్బులు అడుగుతారా మీరు? జీవితం మొత్తం సుఖంగా కూర్చొని తినేలా అడగాలి గాని, ఇప్పుడు మీరు వెంటనే తన దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనకి పెద్ద బంగ్లా, వెలకట్టలేనంత సంపద కావాలని అడగండి.
ఎందుకు లక్ష్మి, ఈ డబ్బుతో వ్యాపారం చేసి మనం సంపాదించుకుందాం.
ఏంటి, వ్యాపారం చేసి అంత డబ్బు సంపాదిస్తారా మీరు? కాళ్ల దగ్గరికి వచ్చిన అదృష్టాన్ని పక్కకి తన్నేసేలా ఉన్నారు కదండి మీరు. ఇప్పుడే వెళ్ళి తనని నేను అడిగినవన్నీ అడగండి.
లక్ష్మి, నీకు మరీ ఇంత అత్యాశ అయితే ఎలాగే?
అనుకుంటూ వీరయ్య మళ్ళీ అడవికి వెళ్ళిపోతాడు. వీరయ్యని చూసిన ఆ చెట్టు, ఏంటి వీరయ్య మళ్ళీ వచ్చావు? ఈ అడవిలోని చెట్ల మీద చెయ్యి వేయనని నాకు మాటిచ్చావు కదా, మళ్ళీ ఎందుకొచ్చావు వీరయ్య అని అడిగింది చెట్టు. అప్పుడు వీరయ్య చెట్టుకి నమస్కరించి,
అమ్మా, నేను మళ్ళీ చెట్లని నరకడానికి రాలేదు. నీవిచ్చిన డబ్బుని నేను నా భార్యకివ్వగా తనవి తిరస్కరించి తనకి పెద్ద బంగ్లా ఇంకా లెక్కలేనంత సంపద కావాలని అడగమని చెప్పింది. తప్పుగా అనుకోకుండా మీరు నా భార్య కోరిక తీరుస్తారా?
అని చాలా వినయంగా అడిగాడు వీరయ్య. అప్పుడు ఆ చెట్టు, సరే వీరయ్య, అలాగే, నీ భార్య అడిగినవన్నీ ప్రసాదిస్తాను అంటూ చెప్పింది. వీరయ్య చాలా సంతోషంగా అక్కడి నుండి ఇంటికి వెళ్ళగా అక్కడ పెద్ద బంగ్లా ఉంది. వీరయ్య ఆ బంగ్లాని చూసి చాలా సంతోషిస్తూ,
ఆహా, ఆ అమ్మ ఎంత దయగలది, అడగ్గానే కోరికలన్నీ నెరవేర్చింది
అనుకుంటూ సంతోషంగా బంగ్లా లోపలికి వెళ్ళాడు. బంగ్లా లోపల లక్ష్మి ఒంటి నిండా నగలేసుకుని చాలా ఆనందిస్తుంది.
ఏవండి చూసారా, ఈ నగలేసుకుంటే నేనెంత బాగున్నానో. నేను చెప్పానా తనని అడగండి అని? అదే మనం వ్యాపారం చేస్తే ఇంత ఆస్తి సంపాదించేవాళ్లమా చెప్పండి
అంటూ రోజూ ఆ బంగ్లాని, సంపదని, నగల్ని చూసి ఆనందిస్తూ ఉంది లక్ష్మి. కొన్ని రోజులకు లక్ష్మికి ఆ బంగ్లా, ఆ సంపద కూడా చాలా తక్కువ అనిపించింది. ఒకరోజు లక్ష్మి వీరయ్య దగ్గరికి వెళ్ళి,
ఏవండి, మీరు మళ్ళీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మనకి ఇంతకన్నా పెద్ద బంగ్లా కావాలి, మళ్ళీ మన కింద చాలా మంది పనివాళ్లు, పెద్ద పెద్ద కార్లు కావాలి అని అడగండి
అంది లక్ష్మి. లక్ష్మి అత్యాశ చూసి వీరయ్యకి చాలా ఆశ్చర్యం వేసింది.
లక్ష్మి, మరీ ఇంత అత్యాశ పనికిరాదు నీకు. ఇంత డబ్బిచ్చినా కూడా నీకింకా కావాలా?
అంటూ అన్నాడు. కాని లక్ష్మి మాత్రం తనకి ఇంకా కావాలని పట్టుపట్టింది. దాంతో వీరయ్య సరేనని మళ్లీ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ చెట్టు వీరయ్యని చూసి, ఏంటి వీరయ్య మళ్ళీ వచ్చావు? ఇంకా ఏమైనా కావాలా? అప్పుడు వీరయ్య జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పుడు చెట్టు బాగా ఆలోచించి సరే అని చెప్పి లక్ష్మి కోరుకున్నంత ఆస్తిని ప్రసాదించింది. వీరయ్య సంతోషంగా ఇంటికెళ్లాడు. ఇంటి ముందు చాలా మంది కాపలాదారులు, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి. వీరయ్య ఇంటి లోపలికి వెళ్తుంటే ఒక కాపలాదారుడు వీరయ్యని ఆపి,
ఏయ్ ఆగవయ్యా, ఏంటలా లోపలికి వెళ్ళిపోతున్నావు? నేను ఈ బంగ్లా యజమానిని
అంటూ చెప్పాడు వీరయ్య. కాని వీరయ్య వేషధారణ సాధారణంగా ఉండడంతో ఆ కాపలాదారుడు అనుమానంగా లక్ష్మి దగ్గరికి వెళ్లి,
అమ్మా, మీ భర్తని బయటెవరో వచ్చారు, కానీ అతను చూడ్డానికి మాత్రం నిరుపేదలా ఉన్నాడు
అని చెప్పడంతో లక్ష్మి మేడపై నుండి వీరయ్యని చూసి తనని డబ్బు పొగరుతో గుర్తుపట్టక,
ఎవరో ఏంటో అతన్ని తన్ని తరిమేయండి
అని చెప్పగా వీరయ్యని కాపలాదారుడు అక్కడి నుండి పంపించేశాడు. వీరయ్యకేం చెయ్యాలో అర్థం కాక మళ్లీ చెట్టు దగ్గరికి వెళ్లి,
అమ్మా, నన్ను క్షమించు తల్లి, నాకు ఏ డబ్బు వద్దు. నాకు నా భార్య ఎప్పటిలాగా సాధారణ జీవితం చాలు. ఇలా డబ్బు పొగరుతో సొంత భర్తనే గుర్తుపట్టలేనంతగా మారిపోయింది నా భార్య
అంటూ జరిగిన విషయం చెప్తూ బాధపడ్డాడు వీరయ్య. అప్పుడు చెట్టు, వీరయ్య నువ్వేం బాధపడకు, ఇక నుండి నీకు అంతా మంచి జరుగుతుంది అంటూ చెప్పింది. వీరయ్య సంతోషించి తన ఇంటికి వెళ్లి చూడగా అక్కడ మళ్ళీ తన చిన్న పాత ఇల్లుంది. లక్ష్మి వీరయ్య దగ్గరికొచ్చి,
నన్ను క్షమించండి, డబ్బు పొగరుతో నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు. నా అత్యాశే దీనంతటికీ కారణం
అంటూ బాధపడింది.
ఇక నుండి మనం కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిద్దాం.
అలా ఆ రోజు నుండి లక్ష్మి తన అత్యాశ మానుకొని వీరయ్యకి సాయం చేస్తూ డబ్బు సంపాదిస్తూ చిన్న వ్యాపారం మొదలెట్టి గొప్పగా బ్రతుకుతూ ఉన్నారు ఆ ఇద్దరు భార్యాభర్తలు.